మామిడికాయ తురుము పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? నాకు తెలిసి ఈ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు అస్సలు ఉండరేమో. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. మామిడికాయల సీజన్ అనే కాదు, ఏ సీజన్లో అయినా సరే మార్కెట్లోకి మామిడికాయ వచ్చిందంటే ఖచ్చితంగా తెచ్చుకొని ఏదో ఒక రెసిపీ ట్రై చేస్తూ ఉంటా.
ఏ
లాస్ట్ టైం మామిడికాయ తోటి రసం చేశాను, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకొకసారి ఏమో మామిడికాయ రోటి పచ్చడి చేశాను, టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఆ వీడియోకి వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ మామిడికాయ తురుము పచ్చడి ఇలాగే చేసి పెట్టేది. నేను కూడా ఇలాగే నేర్చుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నీట్గా వాష్ చేసుకున్న మామిడికాయని తొక్క తీసైనా సరే, తొక్క తీయకుండా అయినా సరే ఈ విధంగా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని చిటపటలాడేంత వరకు వేయించాక చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవడమే.
తర్వాత
తర్వాత తురుముకున్న మామిడికాయలోకి కారం, ఆవాలు, మెంతుల పొడి వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పచ్చడికి ఇంకా తాలింపు వేసుకోవడమే. పచ్చడి అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై అయ్యాక లాస్ట్లో ఇంగు వేసుకుని వేపుకోవాలి. ఇలా దోరగా వేపుకున్న తాలింపుని పచ్చళ్ళలోకి వేసుకొని కలిపేసుకోవడమే.
లి
వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది.
తే.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మామిడికాయ తురుము పచ్చడి చేసుకోవాలనుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకే కాదు మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే like and share, subscribe. Thanks for watching.